ఏమే జీవని, ఏం చేస్తున్నావు?
అరిసెలు తెస్తున్నాను అత్తయ్య.
పొద్దు పొద్దున్నే అరిసెలు టిఫిన్ చేసినావా లేదా ఇంతకు?
బా చేసిన తెచ్చనా ఉండు.
అవుతుందా లేదా ఈరోజు ఉప్మా?
బా ఉండండి అత్తయ్య, గంట లాగుతున్నాను రావట్లేదు.
ఈ పూట గిడిచేరాదు.
గంట కూడా రానంత గట్టిగా ఏమేసి చేసినావి దాన్ని?
రండి మీకు చూపిస్తా. మీరే కదా తెల్లగా ఏం రవ్వ కనిపిస్తా ఆ రవ్వ పోయమన్నా, అందుకే ఈ డబ్బాలో రవ్వ పోసాను అత్తయ్య.
ఓసే అది పేని రవ్వే, ఇంకేం ఉప్మా వస్తుంది?
అయిపోయి.
నా బొంద వస్తుంది. అసలు ఏదో చేసాను, అది తీసుకురాపో. ఏమే జీవని, ఏమి పొద్దు పిండి వంటలు చేయడమే మర్చిపోయినావే.
ఏంటత్తయ్య?
ఏదో నాకు పిండి వంట చేయపోయే ఈరోజు.
బా ఏందత్తయ్య మీరు ఏం కావాలి ఇప్పుడు?
ఏమన్నా పిండి వంట చేయపోయే.
ఇది ఎప్పుడు నానాలా, దీన్ని ఎప్పుడు విండి సాంబార్ కాయాలని.
ఏం చేస్తుంది ఇది కిచెన్ లో పోయి ఏం పిండి వంట చేస్తుంది అబ్బాయి? ఇది వాసన రాలే ఏం రాలే. ఏం చేస్తున్నావే?
ఇప్పుడే అత్తయ్య చింతపండు నానబెట్టాను.
చింతపండు ఎందుకే?
మీరే కదా అత్తయ్య ఏం పిండి వంటలు చేయని సతాయిస్తున్నారు, అందుకే చింతపండు పిండి సాంబార్ కలుద్దామని నిన్నే వెయిట్ చేస్తున్నాను.
ఓ మొహం, పిండి వంటలు అంటే చింతపండు పిండి వంటలు కాదు, సున్నుండలు చేయాలా?
చింతపండునైతే పిండొచ్చు, మరి సున్నుండలు ఎలా పిండాలబ్బా? మా అత్త ఇలా చెప్తుంది.